నమస్తే అన్న, నమస్తే.
బాగలేదబ్బా. ఎవరిది ఇన్ఛార్జి? ఆర్గనైజేషన్ ఎవరు? ఏంటో మీరబ్బా అస్లాం భాష చేతగాక ఇలా బానిసలుగా చూస్తే అస్లాం భాష నీకే చెప్తా ఉన్నా. మనుషులను బానిసలుగా చూసే ఆలోచన మానండి. తప్పు కదా, అలా చేయకూడదు కదా. ఇప్పుడు మనం కూడా ఏమైనా తీసుకొస్తాం మహిళల్ని, వాళ్ళ కనీసం మంచినీళ్ళు, వాళ్ళ అవసరాల్లో పోయేటప్పుడు టిఫిన్ టిఫిన్ తినిపించి పంపిస్తే ఎంత బాగుంటది కదా. ఏంది పద్ధతి? మనుషులను బానిసలుగా చూస్తే అస్లాం భాష నీకే చెప్తా ఉన్నా. మనుషులను బానిసలుగా చూసే ఆలోచన మానండి. అమ్మా నెక్స్ట్ ఎంత బాగుంటది కదా. ఏంది పద్ధతి? మనుషులను బానిసలుగా చూస్తే అస్లాం భాష నీకే చెప్తా ఉన్నా. మనుషులను బానిసలుగా చూసే ఆలోచన మానండి. అమ్మ నెక్స్ట్ టైం నుంచి ఇలా జరగకుండా చూసుకుంటానమ్మా. వాళ్ళు ఆర్గనైజ్ చేయలేకపోతే నేను ఆర్గనైజ్ చేస్తాను, ధైర్యంగా ఉండండి. నెక్స్ట్ టైం అందరికీ కూడా మీరు వచ్చినా మీతో పాటు ఎవరు వచ్చినా సరే కడుపు నిండా భోజనము టిఫిన్ పెట్టి పంపిస్తాను.